అప్పట్లో దొరలు, భూస్వాములు ప్రజలను పీడించుకు తినేవారు. అన్యాయంగా భూములను లాక్కునేవారు. అక్రమంగా పన్నులు వసూలు చేసేవారు. ప్రజలను ఇష్టమచ్చినట్టు హింసించేవారు. ఈ దొరలకు, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి కొంతమంది విప్లవ సంఘాలుగా ఏర్పడ్డారు. వాళ్ళే అన్నలు, మావోయిస్టులు, నక్సలైట్లు. ఈ నక్సలైట్ల వల్ల దొరలకు, భూస్వాములకు అక్రమాలు చేయాలంటే భయం పుట్టేది, ఎవరు ఎక్కడి నుంచి వచ్చి దాడి చేస్తారో అని. అలాగే ప్రజలకు అన్నలు ఉన్నారు, మమ్మల్ని కాపాడుతారు అనే ధైర్యం ఉండేది. అలా ప్రజల తరపున విప్లవ పోరాటం చేస్తున్న madvi hidmaను ఎందుకు చంపారు?
మీ తల్లి కడుపులో పేగే కదిలెనో, నిదురలో ఉలికి పడ్డదో.
madvi hidma ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లా పువ్వర్తి అనే గ్రామంలో ఒక గిరిజన కుటుంబంలో జన్మించాడు. 10వ తరగతి వరకు మాత్రమే చదువుకున్నాడు. ఆ తర్వాత చిన్న వయస్సులోనే నక్సలైట్ దళాల్లో చేరాడు. చిన్న వయస్సులో చేరడం వల్ల అన్ని రకాల శిక్షణలు పొందాడు. దానివల్ల మావోయిస్టులలో hidma ఒక బలమైన నాయకుడిగా తయారయ్యాడు. PLGA బెటాలియన్లో number 1 comrade, DKSSG Dandakaranya special zonal committee సభ్యుడు, సిపిఐ మావోయిస్ట్ సెంట్రల్ కమిటీ సభ్యుడు కూడా. hidma మావోయిస్టులలో అత్యంత శక్తివంతమైన గెరిల్లా నాయకుల్లో ఒకడు. అడవి ప్రాంతాలపై అద్భుతమైన పట్టు కలిగి ఉండేది. తన దళాలను కఠిన నియంత్రణతో నడిపేవాడు. దాడి జరగడానికి ప్లాన్ వేస్తే అస్సలు విఫలమయ్యేది కాదు. అంత తెలివైనవాడు. చాలా భారీ అటాక్లు మాస్టర్ మైండ్ ప్లాన్తో చేశాడు. 2010లో టార్మెట్ల దాడి, 2013లో గిరామ్ ఘాటీ దాడి, 2017లో బుర్కప్పల్ అంబుష్, ఇంకా 20కి పైగా పెద్ద పెద్ద దాడులు చేశాడు hidma. ఇతనికి 4 లేయర్ల సెక్యూరిటీ సర్కిల్ ఉండేది. కాబట్టి hidmaను గుర్తించడం, ట్రాక్ చేయడం పోలీసులకు అసాధ్యంగా మారింది. దాంతో గవర్నమెంట్ hidmaని పట్టిస్తే 1 కోటి రూపాయల బహుమతి ప్రకటించింది. అలాగే NIA యొక్క మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఉండేవాడు. ఈ పోలీసుల విచారణ చాలా ఎక్కువ అవ్వడం, అలాగే చాలామంది మావోయిస్టులను పోలీసులు చంపడం, కొంతమంది మావోయిస్టులు లొంగిపోవడం వల్ల hidma కొన్ని రోజులు శ్రీలంక వెళ్ళాలి అనుకుంటాడు. తన భార్య అలాగే hidmaకి చాలా నమ్మకస్తులైన కొందరు అనుచరులతో బయలుదేరతాడు. అలా శ్రీలంక వెళ్ళే క్రమంలో ఆంధ్రప్రదేశ్ అడవుల్లో 18 నవంబర్ 2025 రోజున పోలీసులకు పట్టుబడతాడు. పోలీస్ గ్రీన్ హంటర్ ఆపరేషన్లో hidmaను ఎన్కౌంటర్ చేసి చంపేస్తారు. అతని మరణం నక్సలైట్ ఉద్యమానికి పెద్ద దెబ్బ.
ఇలా ఈ దేశంలో ఉన్న పెద్ద మొత్తంలో నక్సలైట్లను ఆల్మోస్ట్ పోలీసులు లేపేశారు, కొందరు లొంగిపోయారు. సో ఈ మావోయిస్టులు ప్రజల కోసమే పనిచేస్తున్నారు. ఈ పోలీసులు, గవర్నమెంట్ వాళ్ళని ఎందుకు చంపాలనుకుంటుంది? అడవుల్లో చాలా ఖనిజ సంపద ఉంటుంది, దాన్ని కాపాడుతూ ఈ ఆదివాసీలు నక్సలైట్లు ఉంటారు. సో ఈ నక్సలైట్లను తొలగిస్తే ఆ ఖనిజ సంపదనంతా దోచేయచ్చని మన రాజకీయ నాయకులు అనుకుంటూ ఉంటారు. అలాగే రాజకీయ నాయకులు ఏది చేసినా ఎదిరించే వాళ్ళు ఉండకూడదు. ఈ నక్సళ్ళు ప్రజల తరపున ఎదిరించడానికి వస్తారు కాబట్టి వాళ్ళకి ఎదురుగా వీళ్ళు ఉండకూడదని ఏదో ఒక నింద మోపి వాళ్ళని చంపేస్తూ ఉంటారు అక్కడక్కడ. అయితే ఈ మావోయిస్టులలో కూడా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు. చాలామంది మావోయిస్టులు ఊర్ల మీద పడి పన్నులు వసూలు చేయడం, లారీలను ఆపి డబ్బులు వసూలు చేయడం, అలాగే చిన్న చిన్న పిల్లలందరినీ ఎత్తికెళ్ళి వాళ్ళ గ్రూపుల్లో జాయిన్ చేసుకోవడం అన్యాయంగా, ఇలాంటివి చాలామంది చేస్తూ ఉంటారు చాలా చోట్ల. ఏ ఫీల్డ్లో అయినా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. సో ఈ మావోయిస్టుల గ్యాంగ్ అనేది పుట్టిందే ప్రజలకు మంచి చేయడానికి. కానీ రాను రాను అన్నలనేవారు కనుమరుగైపోతున్నారు. ఏది ఏమైనా మన అన్న madvi hidma చేసిన త్యాగం మర్వలేనిది. లాల్ సలాం కామ్రేడ్.
యాడ పుట్టి యాడ పెరిగి యాడ సచ్చి పోతిరో, నేల తల్లే కన్న తల్లై ఒడిన చేర్చుకున్నదా, ఒక్కసారి కళ్ళు తెరిచి అమ్మాని మీరంటారా?